హనంకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం వల్బాపూర్ గ్రామంలో S R R college of pharmaceutical science college క్రీస్తు జ్యోతి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామంలోని ప్రజలందరికీ ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, దంత పరీక్షలు నిర్వహించారు. దాదాపు మూడు వందల మంది ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగిందని క్రీస్తు జ్యోతి హాస్పిటల్ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాదాపు ఎస్ఆర్ఆర్ కాలేజీ ఫార్మస్యూటికల్ సైన్స్ యాభై మంది విద్యార్థులు, వైద్యులు, కాలేజీ యాజమాన్యం, వల్బాపూర్ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు మేము మా కాలేజీ తరపున క్రీస్తు జ్యోతి హాస్పిటల్ వారితో సంయుక్తంగా ఒక మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించాలనుకున్నాము. దానికి గాను మేము పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి వారికి ఉచితంగా రక్త పరీక్షలు, అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి తగిన మందులను వారికి అందజేసి ఆ, దాదాపుగా ఇట్టి కార్యక్రమంలో రెండు వందల యాభై పైగా పేషెంట్స్ని ఇప్పటివరకు మేము స్క్రీన్ చేశాము. ఇంకా ఇంకో టూ అవర్స్ ఉంది మా క్యాంపు. సో మేము ఇంకా ఆ, గ్రామ ప్రజలు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాము. Thank you.
Good afternoon అందరికీ. ఈరోజు మరి మన వల్బపూర్ గ్రామంలో మరి S S R R college pharmacy college ఆధ్వర్యంలో, అలాగే మన క్రీస్తు హాస్పిటల్ ఇద్దరు కమాండ్తో మనం ఈ గ్రామంలో ఈరోజు మరి మెగా హెల్త్ క్యాంప్ ఆ, నిర్వహించడం జరిగింది. మరి ఈ క్యాంపులో మనము ఎముకలు జాయింట్కి సంబంధించి, అలాగే ఆ, నరుకు సంబంధించి, అలాగే డెంటల్కి సంబంధించి, అలాగే జనరల్ కేసుకి సంబంధించి మనం మెడికల్ క్యాంప్ మరి ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఈ క్యాంప్లో సుమారుగా ఒక రెండు వందల మంది వరకు మరి ఉచితంగా మరి చూడడం పాటు వారికి సంబంధించిన కొన్ని బ్లడ్ టెస్టులు కూడా, అలాగే ఆ, మరి దంతాల సంబంధించి కూడా చూడడం జరిగింది. అవసరమైన వారికి మందులు ఇవ్వడం పాటు కొందరికి మరి బ్లడ్ టెస్టులు కూడా మరి హాస్పిటల్ ఆధ్వర్యం వారికి ఫ్రీగా చేయడానికి మేము చేయించుకున్నాం. అలాగే కొందరికి ఎక్స్రే కానీ ఏమైనా అవసరం ఉంటే అవి కూడా మేము ఫ్రీగా చేయడానికి ఆ, వాళ్ళకి మేము ఇచ్చాం పేషెంట్స్ అందరికీ. సో ఇటు అవకాశాన్ని వాళ్ళందరూ మరి గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకున్నారు. మిగతా వాళ్ళు కూడా మరి వినియోగించుకోవాలని మనవి. Thank you. మరి కాలేజ్ నుంచి మన ప్రిన్సిపాల్ గారు ఆగే గౌడ్ గారు, మరి వైస్ ప్రిన్సిపాల్ కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా వాళ్ళ కాలేజ్ ఫార్మసీ వాళ్ళ ప్రిన్సిపాల్ గారు, స్టాఫ్, స్టూడెంట్స్ కూడా అందరు పాల్గొన్నారు. ఆ, దీని క్యాంపులో పార్టిసిపేట్ చేసిన అందరికీ అభినందనలు. Thank you so much అందరికీ. వన్ అండ్
ఆఫ్టర్నూన్ అందరికీ. నా పేరు డాక్టర్ రూత్ బ్యూలా. నేను క్రీస్తు జ్యోతి డెంటల్ అండ్ మాక్సిలోఫేషియల్ క్లినిక్ నుంచి వస్తున్నాను. ఈ రోజు మరి ఎస్ఎస్ఆర్ ఫార్మసీ కాలేజ్ నుంచి ఇంత గొప్ప మెగా క్యాంప్ కండక్ట్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఈ గొప్ప సౌకర్యాన్ని బట్టి thank you sir, thank you so much. అయితే ఇప్పటి వరకు దాదాపు ఇరవై రెండు వందల యాభై మంది వచ్చారు. అయితే మీ అందరికీ చెప్పగోరింది ఏంటంటే, డెంటల్కి సంబంధించి అంటే పంటికి సంబంధించి చాలా మంది అశ్రద్ధ చేస్తున్నారు, పల్లే కదా అన్నట్టు. కానీ ఇందులో ఎంతో మందికి అన్ని రకాల పంటి సమస్యలు ఉన్నాయి. దయచేసి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మరి క్లినిక్ వచ్చి వాళ్ళ పన్ను సమస్యలన్నిటికీ కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళాలి అని అడుగుతున్నాము. అండ్ వచ్చి ప్రతి ఒక్క ట్రీట్మెంట్కి వీళ్ళందరికీ యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. క్లినిక్ హన్మకొండలోనే ఉంది. మా దగ్గర అత్యుత్తమైన ట్రీట్మెంట్ ప్రతి ఒక్కళ్ళు నిపుణులు వచ్చి చేస్తారు. నేను పళ్ళు దవడ నిపుణురాలిని, కణుతులున్న ఫ్రాక్చర్లు, దవడ ఫ్రాక్చర్లున్న అన్ని క్రీస్తు జ్యోతి డెంటల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ క్లినిక్లో యాభై శాతం డిస్కౌంట్కి క్యాంపులో వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా చేస్తాము. Thank you so much. Thank you.
O P ఫ్రీగా.
O P ఫ్రీగా ఉంటుంది. మీరు చే- మేము చేసే ప్రతి ట్రీట్మెంట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ వచ్చి వాళ్ళ పళ్ళు నీట్గా ఉన్న, ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది, oral health is a gateway to the general health. అంటే మన నోరు సరిగ్గా ఉంటే మన హెల్త్ కూడా సరిగ్గా ఉంటుంది అనమాట. సరిగ్గా నోరు పళ్ళు సరిగ్గా లేనప్పుడు తినడం మానేస్తాం, తినడం మానేసినప్పుడు జనరల్ హెల్త్ కూడా పాడవుతుంది. కాబట్టి మంచి పళ్ళు ఉంటే మంచి ఆరోగ్యం ఉంటుంది. మీరందరూ క్రీస్తు జ్యోతి డెంటల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ క్లినిక్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you, thank you so much.